Thank you గురుగారు.
ఓకేనండి, మరో కాలర్ ఉన్నారు. హలో. ఓకే, కాల్ కట్ అయిందండి. సో మీరు కూడా మీ జాతక పరంగా ఉన్న సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. హలో. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే, మీ పేరండి?
అరుణ అండి.
అరుణ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఇక్కడ ఎల్బీనగర్లో ఉంటామండి.
ఓకే అరుణ గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించి అండి. ఇది కొంచెం నేను మ్యారేజ్ గురించి ట్రై చేస్తున్నాను కానీ మ్యారేజ్ అవ్వట్లేదు.
మీ ఓకే ఓకే, మీ పుట్టిన తేదీ టైం చెప్పండి.
1922 August 24 అండి.
August 24, 1994
92.
92
August 24
24 92. ఏ టైంలో పుట్టారండి?
Morning or evening 4 అండి. అది ఎగ్జాక్ట్గా తెలియదు. 4
మార్నింగ్.
మార్నింగా ఈవినింగా?
ఈవినింగ్ టైంలో అండి.
ఈవినింగ్ 4. ఓకేనండి. ఎక్కడ పుట్టారు మీరు, ఏ ఊర్లో?
ఇక్కడ హైట్నార్లో అండి.
హైదరాబాద్లోనే. ఓకే, సో ఇప్పుడు మీ డౌట్ ఏంటనేది క్వశ్చన్ ఒకసారి గురుగారితో మాట్లాడండి.
సరే అండి. నమస్కారం గురువారు.
స్వామి చెప్పండి అమ్మ, బాగున్నారా?
బాగున్నామండి. ఇది మ్యారేజ్ టైం చేస్తున్నాను, కాకపోతే దగ్గర దాకా వచ్చి అవ్వట్లేదండి. ఈ ఇయర్ ఏమన్నా అయ్యే అవకాశాలు ఉన్నాయా?
జాతకం పరంగా కొద్దిగా దోషాలు బాగా కనబడుతున్నాయండి. నాకు ఒకసారి పర్సనల్గా కాంటాక్ట్ చేయండి, చేస్తే నేను చెప్తాను. ఇవి కొద్దిగా దోషాలు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, నాకు పర్సనల్గా కాంటాక్ట్ చేయండి. ఏడో స్థానం దెబ్బతిన్నది, 8 దెబ్బతిన్నది, 7 దెబ్బతిన్నది. నాకు ఒకసారి పర్సనల్గా కలవండి, కుదిరితే కలిస్తే నేను ఇది చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ వరకు అయితే కనుక నల్ల నువ్వులు ఆ బెల్లం ఆవుకు తినిపించండి, తినిపించి విష్ణు సహస్రనామం చదువుకోండి. ప్రస్తుతం కొద్దిగా ముందుకు వెళ్తే చూద్దాం. అంటే మ్యారేజ్ అవ్వడం కూడా ప్రాబ్లం కాదు, అయ్యాక ప్రాబ్లం రాకుండా ఉండాలి, దాని గురించి ప్రాబ్లం. సరే అన్న, అందుకనే కాల్ చేయమన్నాను నేను. సరే.
మీకు సార్ కాంటాక్ట్ నెంబర్ కనపడుతుంది కదండి, లైవ్ అయిన తర్వాత మీరు కాల్ చేస్తే ఆయన మీకు వెంటనే పరిష్కారం తెలియజేస్తారు. ఓకేనా? Thank you. Thank you. ఓకేనండి, మరో కాలర్ ఉన్నారు.